య్య జిల్లాలే తెలంగాణ రైతన్న సాయుధ పోరాటం వారోత్సవాలు పంచాలే ప్రభుత్వ భూముల్ని పేదలకు ಮೊದಲ ಗ್ರಾಮ ಹೌದು ಪಿನ್ ಬಿಟ್ಟೆ ನಾನು ಗಾಟ್ ಡೆಸ್ಕೆ ಓಟು ఈరోజు సెప్టెంబర్ పదిహేడు తారీఖున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ముగింపు సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ తీస్తా ఉన్నాం ఇది విమోచన దినోత్సవం కాదు ఇది విమోచన దినోత్సవం కూడా కాదు ఇది విలీనమైనటువంటి రోజుగా ఎర్రజెండా పార్టీలు సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది జూలై నాలుగు తారీఖు పంతొమ్మిది వందల నలభై ఆరుల దొడ్డి కుమరయ్య మొదటి అమరవీరుడైనటువంటి రోజు అదేవిధంగా సెప్టెంబర్ పత్ తారీఖున ఇసునూరు దేశంకు వ్యతిరేకంగా పంట భూముల్ని కాపాడుకోవాలని పోరాటం చేసి నేల కొరికినటువంటి సాకలి ఐలమ్మ అమరత్వం మన కన్న ముందు కనపడ్డటువంటి పరిస్థితి ఉంది ఎర్రజెండా పార్టీల ఆధ్వర్యంలో ఆంధ్ర మహాసభ నాయకత్వంలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జాగింది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేడో తారీఖున దేశానికి స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది దాకా తెలంగాణ ప్రాంతానికి స్వతంత్రం రాలేదు ఇది నిజాం దేశముకు పాలనలో ఉంది మరి ఎర్రజెండ పార్టీలు చేసినటువంటి పోరాటం ఈరోజు గోలుకొండను కైవసం చేసుకోబోతా ఉన్నారు నిజాంను దిచ్చబోతా ఉన్నారు ఎర్రజెండ రాజ్యం రాబోతుంది అని చెప్పి ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేలు ఎవరూ గారు తెలంగాణ ప్రాంతానికి సైన్యాన్ని పంపి ఉస్మాన్ అలీఖాన్ మీరుతో మాట్లాడి ఈ ప్రభుత్వాన్ని యూనియన్ గవర్నమెంట్లో విలీనం చేసుకున్నటువంటి రోజు కానీ ఈ రోజు బీజేపీ రజాకర్ అనేటువంటి సీమతో ఇవాళ చరిత్రను వక్రీకరిస్తా ఉంది ఇది హిందువుల మధ్య ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరిస్తూ ఉంది పేద ప్రజల్ని దోపిడీ చేసిన దాంట్లో హిందువులు ఉన్నారు ముస్లింలు ఉన్నారు హిందువులకు వ్యతిరేకంగా ముస్లింలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో హిందువులు ఉన్నారు ముస్లింలు ఉన్నారు నాలుగు వేల మంది హిందూ ముస్లింలు ఎర్ర పార్టీ పార్టీ నాయకత్వ అమరులయ్యిన్నారు అదేవిధంగా మూడు వేల గ్రామాలని విముక్తి చేసినాం పది లక్షల ఎకరాల భూముల్ని పేద ప్రజలకు పంచిన చరిత్ర ఎర్రజెడ్డది కాబట్టి ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని అధికారికంగా జరపాలని చెప్పి పేద ప్రజలందరికీ భూములు పంచాలని ఇంటి స్థలం లేని వాళ్ళందరికీ ఇళ్ళ దాగాలు ఇవ్వాలని గురిసెలేసుకున్న పేదలందరికీ ఇంటి పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సవిస్తుడాల్సింది